హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మాట్లాడుతున్నా మీ Lucky smiley. ఇవన్నీ ఏంటో అనుకుంటున్నారా? అనంత పద్మనాభ స్వామి టెంపుల్కి వచ్చామన్నమాట ఈరోజు వికారాబాద్. సో ఇది మూడు వందల అరవై ఐదు ఒత్తులతో చేసిన ఒత్తులు. సో దీపం పెట్టుకుంటే మంచిదంట, ఓకేనా? చూసారా ఎలా ఉందో? ఇది చూసారా, అనంత పద్మనాభ స్వామి టెంపుల్ అనమాట. లోపలికి ఎంట్రన్స్ చూసారా, లోపలికి వెళ్తాం ఇప్పుడు అనమాట. ఇక్కడ అందరూ దీపాలు పెట్టారు, ఈ దీపాలు. సో ఇప్పుడు ఇది నా దీపం, నేను కూడా పెడతా చూడండి. వెళ్తున్నాం చూడండి, అనంతగిరి పద్మనాభ స్వామి టెంపుల్ అనమాట. లోపలికి చూసారా ఎలా ఉందో? ఆ లోపలంతా ఎండగా ఉంది, అందువల్ల ఇలా కనిపిస్తుంది. వినాయకుడు అనమాట, ఫస్ట్ వినాయకుడు చూసారా. పైకి స్టెప్స్ ఎక్కుతున్నాము. ఎండగా ఉంది, అందువల్ల వీడియో పగిలిపోతుంది. లేవు.
అందులో అయిపోయింది. అగరబత్తులు వెలుగుతలేవు, అవే వెలుగుతాయి. దానికి వెలిగించు, అరటికప్పురానికి వెలిగించు.